Welcome to తాజా వంటలు. ఈరోజు దేవి నవరాత్రిలో ఆరో రోజు అండి. ఆరో రోజు రవ్వతో కేసరి చేస్తున్నానండి. ఒక కప్పు బన్సీ రవ్వ, అందులో అరకప్పు పెసరపప్పు. బన్సీ రవ్వ పెసరపప్పు కేసరి అండి. మరి తయారీ విధానం చూసేస్తారా? మరి కాల్సిన ఎందుకండి, వీడియోలోకి వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
స్టవ్ మీద పాన్ పెట్టుకునండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంత కరిగిన తర్వాత పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కాస్త దోరగా వేగిన తర్వాత బన్సీ రవ్వ వేసేసుకోవాలి. బన్సీ రవ్వ పెసరపప్పు దోరగా వేగిన తర్వాత మనం కప్పు ఏమో బన్సీ రవ్వ, అరకప్పు పెసరపప్పు, వంతుకి 2 వంతులు వాటర్ పోయాలండి. దోరగా వేగిన తర్వాత వంతుకి 2 వంతులు వాటర్ పోయాలి. నూక పెసరపప్పు దోరగా వేగినాయి కదండి, ఇప్పుడు వంతుకి 2 వంతులు వాటర్ పోయాలి. అంటే నూకకి 2 కప్పులు, పెసరపప్పుకి 1 కప్పు, మొత్తం 3 కప్పులు వాటర్ పోయాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసండి, 3 విజిల్ రానివ్వాలండి. పెసరపప్పు కేసరికండి ఒక కప్పు బన్సీ రవ్వ కదా, అదే కప్పుతో బెల్లం కొద్దిగా వాటర్ పోసుకుని పాత్ర పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కప్పు బెల్లం ముక్కలు వేసుకోవాలండి. కప్పు సరిగ్గా ఇగో కప్పు బెల్లం ముక్క వేసేసుకుని అది కరిగి పాకం కింద రావాలి. కుక్కర్ 3 విజిల్ వచ్చేలోపు పాకం రెడీ అయిపోయింది. పాకం ఇలా ఉడకాలండి. బెల్లం ముక్కలు కరిగి కాస్త ఇలా ఉడికితే సరిపోతుంది, మరీ పాకం వచ్చేక్కర్లేదు. పొయ్యి మీద పాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పాయస దీని కేసరికి. జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు కాస్త దోరగా వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. వేగిపోయినాయి కదా, స్టవ్ ఆపేద్దాం. కుక్కర్ 3 విజిల్స్ వచ్చేసింది, ప్రెషర్ అంతా చల్లారిపోయింది. ఇప్పుడు పెసరపప్పుని బన్సీ రవ్వ ఎలా ఉడికిందో చూద్దాం. ఉడికిపోయిందండి. ఇగో ఈ రకంగా ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకుని బెల్లం బాగా ఉడకబెట్టి ఉంచాం కదా, అవి ఒక చిక్కంలా పెట్టి వడపోసేద్దాం. ఈ బెల్లం పాకంలో అది ఉడికితే పెసరపప్పు కేసరి రెడీ అయిపోయినట్టు. స్టవ్ సిమ్లో పెట్టండి, నిదానంగా ఉడకనిద్దాం. అలా ఉడుకుతా ఉండగానే కాస్త నెయ్యి కూడా వేద్దామండి, బాగుంటుంది. నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది కేసరి. కొద్దిగా యాలకుల పొడి కొంచెం దగ్గరికి వచ్చేదాకా ఉడకాలండి. ఉడికిపోయిందండి. దగ్గరికి వచ్చే కొద్ది పాకం ముదిరిందనుకోండి బీసిపోయినట్టు అయిపోతుంది. ఇలా లేతగా ఇలా ఉండగా దింపుకుంటే చల్లారాక దగ్గర పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి జీడిపప్పు కిస్మిస్ వేపించాం కదా, అవి వేసేసుకోండి. అమ్మవారికి చాలా ఇష్టమైన బన్సీ రవ్వ పెసరపప్పు కేసరి రెడీ అయిపోయింది. చల్లారేటప్పటికి సరిపోతుంది. నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. అమ్మవారికి మనం ఏ రకంగా ప్రసాదం కింద చేసేటప్పటికి ఎలా చేసినా ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చల్లారాక దేవుడి దగ్గర పెట్టేద్దాం. Please share and like, subscribe. Thank you.